నిన్నటి రోజు ముఖ్యమంత్రి గారు చేసినటువంటి ఆ ఐదు సంతకాలను కాంగ్రెస్ పార్టీ స్వాగతిస్తోంది. కేవలం సంతకాలతోనే సరిపెట్టకుండా వాటిని శీఘ్రగతిన అమలు చేయాలని కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తూ ఉంది. రాష్ట్రంలో దాదాపు రెండు లక్షల యాభై వేల రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. అందులో ఈ ఉపాధ్యాయులు కూడా ఉన్నారు. పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలతో, ఉపాధ్యాయ ఉద్యోగాలతో డిఎస్సి నిర్వహిస్తామని నిన్న సంతకం పెట్టడం జరిగింది. దాన్ని స్వాగతిస్తున్నాం. కానీ ఇంకా రెండు లక్షల ముప్పై మూడు వేల రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలు ఖాళీగా ఉంటాయి. వాటిని కూడా భర్తీ చేసేటందుకు శీఘ్రగతిన చర్యలు చేపట్టాలని కాంగ్రెస్ పార్టీ కోరుతూ ఉంది. సామాజిక పెన్షన్లను మూడు వేల రూపాయల నుండి నాలుగు వేల రూపాయలకు పెంచుతూ చేసిన సంతకాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ స్వాగతిస్తోంది. అదే సమయంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనారిటీలకు యాభై ఏళ్ళకే పింఛనిస్తామని చెప్పేసి తెలుగుదేశం పార్టీ తన ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. దాన్ని కూడా శీఘ్రగతిన అమలు చేయాలని కాంగ్రెస్ పార్టీ కోరుతా ఉంది. ఇది కాక ప్రతి మహిళకు పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు ఉన్న ప్రతి మహిళకు నెలకు పదహైదు వందల రూపాయలు ఇస్తామని చెప్పేసి మేనిఫెస్టోలో పేర్కొనడం జరిగింది. దాన్ని కూడా శీఘ్రగతిన అమలు చేయాలని కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తూ ఉంది.